దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘజీవి భవ. ప్రేమ అభిమానంతో.
ఓం బ్రహ్మజజ్ఞానం ప్రథమం పురస్తాద్విజయమతస్తురుజో వేన ఆవహ సముద్రియా ఉపమా అష్టవిష్టాదితశ్చ జ్యోతిమదతస్తవివః సహస్రశీర్షమం దేవం విశ్వారాయణః పరః యచ్చ కించిజ్జగత్సర్వం దృశ్యతే శ్రూయతే పివ అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణస్యాంతీనాభ్యాం పరితిష్టతి జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహతో సంతతగుం శిలాభిస్థులం వత్యాకోచసన్నిభం తస్యాం తే శుచరకం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం. స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాపురుషాదోऽస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదూర్ధ్వముదయత్పురుషः పాదోऽస్యేహాభవాत् పునః అథో విశ్వం విగ్రాస్యాసంపరిదయः త్రిసప్తశమితः కృతాः దేవాయ యజ్ఞం తన్నానాः తద్దుం పురుషం పశుం తం యజ్ఞం బర్హిషి ప్రస్తావాని జగ్నిరే చందాగుం చ జగ్నిరే తస్మాత్ తస్మాత్ జాతా అఘావయः యత్పురుషం యదుః తదిరాప్యకల్పయన్ ముఖం కిమస్య కో బాహో కా వోరోపాదా ఉచ్చయతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృతः పూరోదరస్య యద్వైష్టः తच्छంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దేవీ స్వస్తిరస్తః స్వస్తిర్మానుషేభ్యः. ఓం శాంతి శాంతి శాంతి. లక్ష్మీమనపగామిని క్రీడాం హిరణ్యప్రాకార వార్తావిలందీం తృప్తా తర్పయం ప్రపద్యే లక్ష్మీర్వేణస్య తాం త్వాం వృణోమి. ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వः తస్య బలాని తపసానతం తు మాయాం దరాయాష్టవాక్య అలక్ష్మీः ఉపైతు మాం దేవతకः కీర్తిష్టమైనాథः ప్రాదుర్భూతోऽస్మిరాత్మేతుం కీర్తివృద్ధిం దదాతు మే. శుద్ధివాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్ణత మే గృహాత్. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రియం మనసః కామమాకూతిం వాచ సత్యమధీమహి పుష్టిం పింగళాం పద్మవాహిని చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో వావహ. ఓం హిరణ్యపాత్రం మతో పూర్ణం దదాతి తదవ్యో గానేతి ఏకదా బ్రహ్మణపారతి ఏకదేవమాన ఆయుష్యేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వరం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రూపిణి విజ్వాల అంబా త్రిదేవ్యే నమో నమః. కర్పూర మహామంగళీలాం దర్శయామి. నీరాజనానంతరం వృద్ధాచం సమర్పయామి. నమస్కారం కరోమి.
మహాదేవ్యై చ విద్మహే విద్వారప్రవాసిన్యై ధీమహి తన్నో త్రిమాతృక ప్రచోదయాత్. అంబాత్రదేవ్యై నమో నమః. తవ పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్యమంత్ర నమస్కారాన్ని సమర్పయామి. జై బోలో జగదంబ విశ్వపాలిని మాతా కీ, అంబాత్రయ దేవి కీ, లలితా మాతా కీ.
పూర్ణమైన మంగళాశాసనాలు మాకు
ఎల్లప్పుడూ ఉంటాయి.
దర్పణంతో వెలిగించిన
చాలా అద్భుతంగా ఉంది.
ఇప్పుడు
మునివాహన సేవ కన్నా ముందు ఈ క్షేత్రము, ఈ స్వామి ఎవరికి తెలియదు. ఆ బ్రహ్మయజ్ఞం తర్వాతనే విశ్వవ్యాప్తం అయిపోయింది ఈరోజు అమ్మ.
ఇది పట్టుకోవాలి, ఒక్కసారి పట్టుకొని అక్కడ వెళ్దాం.
మీ కృప, మీ ఆశీర్వాదం.
ఇది చూడండి అమ్మవారు మాతాదేవి త్వమసి భగవాన్ వాసుదేవ పితా మే జాతస్సోహం జననివయోః ఏకలక్ష్యం దయాయాః దత్తో యుష్మత్పరిజనతయా దేశికైరప్యతస్త్వం కింతే భూయః ప్రియమితి కిల స్మేరవక్త్రా విభాసి. అమ్మ భగవంతుడి యొక్క వాత్సల్యాన్ని మనకు అందజేస్తారు. అలాంటి అమ్మవారి ఆరాధనలో ఉన్నవారు మీరు. మిమ్మల్ని స్వామివారు నాకు పరిచయం చేసి ఇంకా ముందుకు ఈ సమాజాన్ని ఏకీకృతం చేయడంలో ముఖ్యమైన పాత్ర పోషించాలి. ఈ మునివాన ఇవాళ నుంచి మీ పూర్తి జాతిని తిరుప్పాణాళ్వార్ అమ్మాళ్ జాతి అని పేరు నామకరణం చేయడం జరిగింది. అది మొన్న అనౌన్స్మెంట్ చేశాను. కానీ ప్రత్యక్షంగా ఎవరి ద్వారా అయితే మునివాహనం ప్రపంచానికి తెలియజేయబడిందో ఇక్కడికి రావాలి. ఇందుకోసం మొండి పట్టి ఇక్కడికి వచ్చాను. మా ఎల్లుండి మీరు ఎలాగో మా ప్రాంతానికి వస్తున్నారు. అయితే ఆలోచించాము, అక్కడ చేయడం కాదు, ఎన్నో 6 సంవత్సరాల నుంచి మనం ఇక్కడ రావాలి, ఇక్కడ రావాలి, అంబాత్రయ క్షేత్రానికి రావాలి అని ప్రయత్నం చేసి ఇవాళ ఎంత విశేషము అంటే ధనిష్ట నక్షత్రం. మాట్లాడు కొంచెం పొగ ఉంది కదా.
అది ఓకే, అది అందరూ చేస్తారు. సహస్రదండం కావాలి. బయట శత్రువులు ఉన్నారు, లోపల శత్రువులు కూడా ఉన్నారు. వారిని మనం నిగ్రహించాలి అంటే పెద్ద దండం కావాలి. సహస్రాక్షుడు లాంటి సహస్ర దండం ఒకటి కావాలి. అందుకోసం ఇలాంటి నేను దారుశిల్పుడు ఆయనకి ఫోన్ చేస్తాను, మీ నంబర్ ఆయనకి ఇస్తాను. దాన్ని పెద్ద అదేమంటారు ధ్వజంలా ఉండాలి మీ చేతిలో, దానిపైన ఈ మూర్తి ఉండాలి. ధ్వజం, దానిపైన ఈ మూర్తి, తిరుప్పానాళ్వార్ అమ్మాల్ జాతిరామి అని చెప్పాలి.
అదృష్టం.
అది నా ప్రార్థన. అందుకే ఇక్కడ ప్రత్యేకంగా వచ్చాను. ఇవాళ ఆనందంగా ఉంది.
పూలమాల తొందరగా.
అయ్యా.
ఏ భగవంతుడి యొక్క వెళ్ళాలి వెళ్ళాలి అని పోయిన వారమే అనుకున్నాము, వచ్చే వారం అని వాళ్ళు నిర్ణయించుకున్నాము. గురువారము సప్తమి, ధనిష్టా నక్షత్రం, భగవంతుడు కుదురు. నిన్న శ్రవణ నక్షత్రం, నిన్న కళ్యాణోత్సవం. మీ నక్షత్రం ధనిష్టానా? అది నాయకత్వం వహించాలి.
ఓం భద్రం కర్ణే విష్ణుయామదేవాः భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः యశేమ దేవహితం యదాయుः.
మిమ్మల్ని సన్మానించడం కాకుండా మీ చిన్న పీఠం
స్వస్తి న ఇంద్రో రుద్రశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో హరిష్టనే రుద్రశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో
మా అయ్యప్ప మమ్మల్ని ఎలా మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు, మా అయ్యప్పను కూడా అలా ఆశీర్వదించారు.
వీడు ఎమ్మెల్యే ఎంపీ క్యాండిడేట్.
హరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
వీడు
ఈరోజు
ఏదో అసెంబ్లీయా పార్లమెంటా ఆయనకి వదిలేస్తాం, ప్రజాక్షేత్రంలో వెళ్ళాం. అంతకంటే ముందు స్వామివారి శేషమాల నాయన ఇది వేసుకొనే ఉండాలి ఒక 5 నిమిషాలు. రాజు
వస్తున్నాను. కవర్లు పెట్టి మమ్మల్ని ఇలాగే మీరు ఆశీర్వదిస్తూ ప్రోత్సహిస్తూ
ఎప్పుడు నాయన, ఇప్పుడు గురువు గారికి శిష్యుడికి ఏం తెలుసు చెప్పవలసిన అవసరం లేదు. నాకు ఎప్పుడూ కూడా మనసులో అనుస్తూనే ఉంటుంది, ఏదైనా కార్యక్రమం చూస్తూ ఉన్నప్పుడల్లా ఆహా సంతోషం సంతోషం సంతోషం.
మీ ఆశీర్వాదం.
అలాగే తప్పకుండా గోపురం రాజగోపురం అన్నీ కావాలా.
మా గురువుగారు ఎప్పుడు అంటుంటారు, మీరు హనుమంతుడని అంటుంటారు. అసలు అది చాలా అద్భుతంగా అనిపిస్తుంది.
స్వామీజీ మధ్యలో ఫోన్ చేసిన జడ్చర్ల దగ్గర ఉన్నప్పుడు స్వామీజీ ఫోన్ చేసి అన్నకు స్వామీజీ ఫోన్ చేసి అన్నకు ఫోన్ చేస్తే స్వామీజీ ఎత్తింది ఫోన్. ఏం స్వామీజీ అని, పవన్ లేడనుకున్నా, పవన్ అన్న లేడనుకున్నా. ఏం స్వామి పవన్ అన్న లేవా అన్న. నేను పడుకున్న స్వామీజీ నన్ను డిస్టర్బ్ చేయలేదు అంత ప్రేమ స్వామీజీకి.
మా గురువు గారిని మంచిగా చూసుకోండి, మాకు అదే చాలు.
రూమ్లోకి వచ్చింది ఆ బాబు.